గత నాలుగు సంవత్సరాలుగా నియంత నియంత్రిత పాలనకు నిరసనగా స్వేచ్ఛ సమానత్వం కావాలని చెప్పేసి ఏడుగురు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు పార్టీకి రాజీనామా చేసి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, అదేవిధంగా మంత్రి శాసనసభ్యులు శివ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా విశ్వాసం కోల్పోయినటువంటి మున్సిపల్ చైర్మన్ పుట్ట శైలజ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ ఆరేపల్లి కుమార్ గారి పారిన కూడా ఈరోజు ఈ ఏడుగురు బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ సభ్యులతో పాటుగా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ సభ్యులు కలిసి తొమ్మిది మంది మెజార్టీ సభ్యులు కూడా ఈరోజు అవిశ్వాసం నోటీసు గౌరవ అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి ఇవ్వడం జరిగింది. విశ్వాసాన్ని కోల్పోయిన వారు కాబట్టే ఈరోజు తొమ్మిది మంది కౌన్సిలర్లు వారి మీద అవిశ్వాసం నోటీస్ ఇచ్చి పదిహేను రోజుల్లో వారిని మీటింగ్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం కూడా కోరడం జరిగింది. అందులో భాగంగా మంథని మోడల్ టౌన్గా చేయడానికి సుందరీకరణ చేసి ఈరోజు జిల్లాలోనే మంచి అభివృద్ధి చెందిన మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి గౌరవ రాష్ట్ర మంత్రివర్గ గారు వీరికి ఇచ్చినటువంటి హామీ మేరకు వీళ్ళందరూ కూడా ఏడుగురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏడు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు కూడా పార్టీలు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
టీఆర్ఎస్ పార్టీ నుండి ఏడుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మంథని అభివృద్ధి బాటలో చూడాలన్నది వాళ్ళ వారి ధ్యేయం. మన శ్రీధర్ బాబు గారు మినిస్టర్గా ఉన్నారు. అంటే మోడల్ టౌన్గా మంథని చూడాలని అందరి ఉద్దేశము. అందులో వారితో పాటు మేము ఇద్దరు వాళ్ళు ఏడుగురు కౌన్సిలర్లు చేరడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరం కౌన్సిలర్లు ఉన్నాము. మొత్తం పదమూడు మంది కౌన్సిలర్లు, అందులో తొమ్మిది మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అంటే వారిపై అవిశ్వాసం పెట్టడానికి కలెక్టర్ గారి దగ్గర మా అవిశ్వాస తీర్మానం లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే దానికి ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చారు.
ఎందువల్ల పెట్టడం జరిగింది అవిశ్వాసం?
అంటే మనకి నాలుగు సంవత్సరాలలో ఏమాత్రం అభివృద్ధి లేదు. వారి సొంత ఎజెండాలో ముందుకెళ్ళారు. ఏ కౌన్సిలర్లకు కూడా అన్యాయం, అన్ని కౌన్సిలర్లకు కూడా అన్యాయం జరిగింది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా అంటే వారికి మా వార్డులో అభివృద్ధి కావాలని శ్రీధర్ బాబు గారి దగ్గరికి వచ్చి నిధులను దుర్వినియోగం చేయడం జరిగింది. ఏ వార్డులో కానీ ఏమాత్రం అభివృద్ధి లేదు. ఆ నాలుగు సంవత్సరాలలో జరగని అభివృద్ధి ఇప్పుడు మన శ్రీధర్ బాబు గారి సహకారంతో మేము ఈ సంవత్సర కాలంలో చూపించి మోడల్ టౌన్గా చూపిస్తామని కోరుతున్నాం.
ఇప్పుడు జాయిన్ అయిన సెవెన్ మెంబర్స్ వచ్చారు మేడం ఇక్కడికి.
సెవెన్ మెంబర్స్ అంటే నలుగురు వచ్చాము,
ఇద్దరు ఇద్దరు వచ్చింది. ఎప్పుడైనా ఇద్దరే ఇవ్వచ్చు నోటీసు. అంటే.
ఉన్నారు. మంథని మున్సిపల్లో అంటే నాలుగు సంవత్సరాల నుండి ఏమాత్రము అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఇప్పుడు మన మున్సి టిఆర్ఎస్ పార్టీ నుండి ఆ చైర్మన్ పైన అవి చైర్మన్.
మళ్ళీ చెప్పండి.
పెద్దపల్లి కలెక్టర్ ఆఫీసులో ప్రెస్ మీడియా సోదరులందరికీ, మాతోటి మా కౌన్సిలర్లు, మన మినిస్టర్ గారు శ్రీధర్బాబు ఆధ్వర్యంలో ఇవాళ మేము టీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కాకపోతే ఈ రోజున మేము మాకు ఇన్ని రోజులు జరిగిన అభివృద్ధి గురించి మేము చెప్పాలంటే చాలా ఇంకా ముందున్నాయి. కనుక మేము ఏడుగురం కౌన్సిలర్ల మీద టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినాం. జాయిన్ అయినాక ఇవాళ మంత్రిని మంత్రిని మన చైర్మన్లకు విశ్వాసం లేని మనుషులు కాంకాళ్ళు. అందుకోసం ఈరోజు అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసం అంటే మాత్రం అవిశ్వాసం పెట్టబోదు, అది లేదు కనుక పెట్టడం కనుక మళ్ళీ పదిహేను తర్వాత తర్వాత మాట్లాడమని చెప్పి.